Hi hello friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసరికి కొరమైన పులుసు కర్రీ ఎలా చేయాలో ముందు వీడియోలోకి వెళ్ళిపోదామా. అందుకని ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు. మనం శుభ్ ముందుగానే చేసి పెట్టుకున్న కొరమేనులను శుభ్రంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని ఉప్పు గళ్ళుప్పు వేసుకొని రెండు మూడు సార్లు కడిగి ఒక బౌల్లోకి తీసుకొని వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే one and half tablespoon కారం, one and half tablespoon salt వేసుకొని బా గరం మసాలా కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు తెలుసు కదండి, గరం మసాలా ఏ కర్రీకైనా సరే మంచి టేస్ట్ ఇస్తుంది, మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. కాబట్టి నేను ప్రతి ఒక్క కర్రీకి కూడా గరం మసాలా యూజ్ చేస్తాను. మీరు కూడా ట్రై చేయండి. ముక్కలకి కారం మసాలా పట్టే విధంగా కలుపుకొని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి మనం చేపల కూర ఏ దాకలైతే వండుతామో స్టవ్ మీద పెట్టుకొని దానిలో కర్రీకి సరిపడా ఆయిల్ నేను త్రీ టీ స్పూన్స్ వరకు వేసాను ఫ్రెండ్స్. ఆయిల్ ఎక్కువే ఉండాలి కాబట్టి ఆయిల్ వేసుకొని ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమాటోస్, చిల్లీస్ అన్నీ వేసి బాగా మగ్గనివ్వాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఆనియన్స్ అన్నీ మగ్గిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వేసుకోవాలి. చేప ముక్కల్లో వేసాం కదా చాలదా అంటే అంటే చేప ముక్కల్లో మసాలా పట్టడానికి వేసాము, ఆనియన్స్లో కూడా వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది. అల్లం పచ్చివాసన పోయాక one and half tablespoon salt వేసుకొని ఆనియన్స్ని బాగా కలుపుకోవాలి. తర్వాత నేను పుదీనా ఆకులు నాలుగు వేసాను ఫ్రెండ్స్, ఎందుకంటే మంచి టేస్ట్ ఉంటుందని. అలాగే కొత్తిమీర కూడా వేసి బాగా కలుపుకున్నాను, ఎందుకంటే ఇవి మగ్గితే బాగా మంచి టేస్ట్ వస్తాయి కాబట్టి. మీరు ఎప్పుడు వేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. తర్వాత మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయ్యాక ఒకసారి కలిపి చూసుకోండి ఫ్రెండ్స్. అడుగంటున్నట్టు ఉన్నది కదా, కాబట్టి కొంచెం పసుపు వేసుకోండి, అడుగ అడుగంటకుండా ఉంటుంది. పసుపు వేయడం వలన ఆనియన్స్ ఇవన్నీ ఎంత ఫ్రై అయినా సరే మనకి దాకా అన్నది అడుగంటదు. కాబట్టి నేను ప్రతి ఒక్క కర్రీలో ఎక్కువ పసుపు మాత్రం బాగా యూస్ చేస్తాను ఫ్రెండ్స్. అలాగే టూ స్పూన్స్ వరకు టూ టేబుల్ స్పూన్స్ వరకు కారాన్ని వేసి బాగా కలుపుకోండి. కారం అన్నది ఆయిల్లో ఫ్రై అవటం వల్ల కారం వాసన పోతుంది. కారం వాసన పోవడం వల్ల మనకి వంట వండడం రాని వాళ్ళకి కూడా మంచి కారం వాసన వస్తుంది. ఇలాగా ఉప్పు సార్లు ఏదన్నా రీజన్స్ ఉండకుండా కారం వాసన అన్నది రాదు. ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. తర్వాత మనం ఏ ముక్కలు అయితే మసాలా కలిపి పెట్టుకున్నామో అవి కూడా వేసి ఆయిల్లో కొంచెం సేపు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత పులుసుకు సరిపోయే అన్ని వాటర్, అంటే మనకి ముక్క ములగాలి. ముక్క ములిగితే ఆ ముక్క అన్నది మంచిగా బాయిల్ అవుతుంది, ఉడుకుతుంది.
ముందు కెమెరా కూడా చూస్తూ ఉండు.
కాబట్టి పులుసుకు సరిపడా వాటర్ వేసుకొని బాగా ఉడకనివ్వాలి.
బాగుంది ఇలా చేస్తున్నారంటే.
తర్వాత ఒక చిన్న లెమన్ సైజ్ ముందుగా నానబెట్టుకున్న చింతపండును గుజ్జు కింద తీసుకొని గుజ్జు వేసుకొని పులుసులో గుజ్జు వేసుకొని బాగా ఎగురనివ్వాలి. ఎగిరిన తర్వాత నేనైతే ఉప్పు సరిపోయిందా లేదా అని చూసాను ఫ్రెండ్స్, కొద్దిగా తగ్గినట్టుంది, కొంచెం వేస్తే సరిపోతుందని నా అభిప్రాయం.
ఎట్లా ఉందా? సరిపోతే
కాబట్టి మేము ఇంట్లోకి వాడేదాన్ని బట్టి కొద్దిగా తగ్గింది కాబట్టి నేను ఇంకొంచెం ఉప్పు అన్నది యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే అసలైన టేస్ట్ కర్రీకి అన్నది ఆ సాల్ట్ వల్లనే వస్తుంది కాబట్టి ఖచ్చితంగా సాల్ట్ కొద్దిగా వేసుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే మాత్రం ఆ కర్రీ టేస్ట్ అన్నది ఉండదు, చప్పగా అన్నట్టు అంత అంత బాగోదు.
ఏమాగో.
మనకి సాల్ట్ సరిపోతేనే ఏ కర్రీ టేస్ట్ అయినా బాగుంటుంది. తర్వాత లాస్ట్లో కొత్తిమీరతో పై పైన గార్నిష్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఎగురనిస్తే కర్రీ అంతే రెడీ. మన వీడియో నచ్చిందని అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్ ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరిన్ని వస్తాయి కాబట్టి బెల్ ఐకాన్ నొక్కి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.